హాయ్ అండి, నమస్తే. నేను మీ హలజ. ఈరోజు వీడియోలో మనము ఎంతో టేస్టీ అయిన allam pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ allam pachadi అనేది రైస్లోకైనా, దోశ, ఇడ్లీ, వడ, ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ pachadi దేనిలో అయినా చాలా చాలా బాగుంటుంది. ఈ pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసి చూడండి. ఈ పచ్చడికి మనకి ఎండతో పని లేదండి. ఈ allam pachadi అనేది ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ allam pachadi కోసము అల్లాన్ని తీసుకోవాలి. అల్లాన్ని కడిగి శుభ్రంగా పొట్టు తీసేసి మళ్ళీ వాటిని కడిగి ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద ఆరబెట్టుకోండి. ఆ తడంతా ఆరిపోయిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఇది ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే దీంట్లో ఏమన్నా చమ్మ అనేది ఉంటే, తడిలాగా ఉంటే అదంతా ఆరిపోయి మనకి chutney అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఎండలో ఆరబెట్టుకుంటానా ఆరబెట్టుకోవచ్చు, ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకున్నా సరిపోతుంది. దీనికోసము మనము చింతపండుని ఇలా ఉడికించుకోవాలండి. మనము ఈ chutney కోసం చింతపండు అనేది allam ఎంత తీసుకుంటామో చింతపండు కూడా అంతే తీసుకోవాలండి. అంతే తీసుకొని చింతపండుని ఇలాగా ఉడికించేసి పక్కన ఉంచుకోండి. ఇది చల్లారాలి. ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఇలాగా ఆయిల్ వేసుకోవాలి. నేను వచ్చేసి పల్లి ఆయిల్ యూస్ చేస్తున్నానండి. దాంట్లో మనము కట్ చేసినటువంటి allam ముక్కలు ఉన్నాయి కదా, allam ముక్కలన్నీ ఇలాగా వేసి వేయించుకోవాలి. మనకి chutney అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి ఇలా ఎక్కువ ఆయిల్ పోసేసి దాంట్లో ఇలా allam ని వేసి వేయించుతున్నాము. ఇలా ఎక్కువ ఆయిల్లో వేయించినప్పుడే chutney అనేది మనకి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగా allam అనేది వేయించుకోవాలండి. చూసారు కదా, మధ్య మధ్యలో తిప్పుతా ఇలాగా అల్లాన్ని వేయించుకోండి. చూసారు, allam అనేది వేగిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మొత్తం మీరు ఎంతైతే allam తీసుకున్నారో అంత వరకు వేయించేసుకొని ఇలాగ తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మీరు allam ఎంత తీసుకుంటారో చింతపండు కూడా అంతే తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీలో. ఇక్కడ నేను ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే కారమైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకొని టేస్ట్ బాగుంటుందని వాటిని అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత దాంట్లో ధనియాలు, జీలకర్ర కూడా వేసేసి వేయించుకున్నాను. వాటిని పక్కన ఉంచుకున్నాను. allam కూడా వేయించుకున్నాం కదా, అది కూడా చల్లారుతుంది. కరేపాకు కూడా తీసుకొని అది కూడా ఇలాగా వేయించుకుంటున్నానండి. ఇలా కరేపాకు మొత్తం వేగిందాకా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, దాంట్లోనే ఈ కరేపాకు కూడా వేసేసి చల్లార్చండి మొత్తాన్ని. ఇది మొత్తం చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత దాన్ని గ్రైండర్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాము.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అల్లము, పసుపు, దాంట్లో సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచేసుకుందాము. అదే మిక్సీ జార్లో మనం చింతపండు, బెల్లం కూడా వేసేసి ఇలాగా గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా దాంట్లో వేసేసుకుందాము. మనకి ఎండుమిర్చి ఉంది కదా, ఎండుమిర్చి కూడా చల్లారిన తర్వాత ఇలాగా మొత్తాన్ని గ్రైండ్ చేసి పొడి చేసుకోవాలండి. ఇలాగ పొడి చేసి దీన్ని కూడా పక్కన ఉంచుకుందాము. వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసేసి మొత్తాన్ని ఇలాగ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక దీన్ని గ్రైండర్లో వేసుకోండి, ఇంకా మొత్తం కలిసిపోతుంది. ఒకసారి గ్రైండర్లో వేసి ఇట్లా తిప్పుకున్నామంటే మొత్తము కలిసిపోతుంది. ఇలా తిరిగేటప్పుడు దీంట్లోనే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకొని వాటిని గ్రైండ్ చేసి కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో మనం ఇప్పుడు తాలింపు కోసము జీలకర్ర, ఆవాలు, మెంతి పొడి ఇవన్నీ వేసాక వేగిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి కూడా వేసి వాటిని కొద్దిసేపు వేయించుకోవాలండి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకుంటా వేయించుకోవాలి. ఎండుమిర్చి అన్నీ వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా వేగిన దాకా వేయించుకోవాలి. ఇటు మొత్తాన్ని మనం ముందే కొన్ని ఎల్లిపాయలని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసి పక్కన ఉంచుకోవాలండి. అలా గ్రైండ్ చేసుకున్న వెల్లిపాయ పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి మొత్తము. ఇలా ఈ ఆయిల్లో వేసేసి దాని పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇది మొత్తం వేగిన తర్వాత మనము ముందే గ్రైండ్ చేసుకున్నాం కదా allam ఉంది, అందుట్లో ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఈ allam పచ్చడిలో ఆ తాలింపు మొత్తాన్ని వేసేసి మొత్తాన్ని ఇలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మనం కొంచెం సాల్ట్ చూసేసి సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన allam pachadi అనేది రెడీ అయిపోయిందండి. ఇది మీకు దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీకు కొంచెం లూజ్గా కావాలి అంటే కొంచెం విడిగా పక్కకు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ కలుపుకొని మీరు ఇడ్లీలో కానీ, దోశలో కానీ, వడలో కానీ దేంట్లో అయినా అప్పటికప్పుడు యూస్ చేసుకోవచ్చు. రైస్లో కావాలంటే ఇలాగే వేసుకొని తినవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.